నమస్తే, welcome to Cnk తెలుగు న్యూస్. రాజానగరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్చార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి నియోజకవర్గ బాధ్యతలు చేపట్టి సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 10 గంటలకు మన బూరుగుపూడి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కేక్ కటింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి కంటేకేశ్వరరావు, తెలగంశెట్టి శ్రీను, తనకాల వెంకటరమణ, కట్టా సత్యబాబు, రోగల శ్రీను, కొండేటి ధర్మరాజు, వల్లెపల్లి దుర్గారావు, గోల్కొండ సత్యనారాయణ, మాదబోయిన అప్పారావు, పిల్ల సుందర్ సింగ్ తదితర ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజానగరం నియోజకవర్గానికి ఈ రోజుకి ఆయన వచ్చి కరెక్ట్గా సంవత్సరం కాలం పూర్తి చేసుకుని రెండో సంవత్సరం అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన అడుగే మేము రామపాదంగా భావించాం. ఆయన చూపే జాబిలి కంట చల్లనైన చూపు, ఆయన నవ్వు మల్లెల కన్నా చల్లనైన నవ్వు. అందరినీ కేడర్ని అందరినీ కలుపుకుంటూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ సంవత్సరం కాలం కూడా అందరినీ కలుపుకుంటూ మమ్మల్ని తన వెంట నడిపించుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళుతూ సీటు రాకపోయినా కానీ ఆయన ముఖంలో చిరునవ్వే చూశాను తప్ప ఎక్కడ అసలు బాధ అనేది కనిపించలేదు. అలాంటి మరి బొడ్డు భాస్కర్ రామారావు గారు తనయుడిగా వచ్చి ఇక్కడ మమ్మల్ని అందరినీ ఒక తాడు మీద నడిపించి ఎన్డీఏ కూటమికి సపోర్టుగా నిలబడమని మా అందరినీ కూడా ఎన్డీఏ కూటమి నెగ్గాలి, ఇక్కడ బత్తుల బలరామకృష్ణ గారు ఎమ్మెల్యే అవ్వాలి, అంతే బత్తుల బలరామకృష్ణ ఎమ్మెల్యే అయితేనే మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతాడు. ఎవ్వరు కూడా తగ్గొద్దు, అందరూ కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చెయ్యాలి, నెగ్గాలి, ఆయన నెగ్గించాలనేసి ఒక సంకల్పంతో పనిచేశాడు బొడ్డు వెంకటరమణ చౌదరి గారు.